కూటమి ప్రభుత్వం
ఉమ్.
Daggupati Venkateswara Prasad అని ఎన్టీఆర్ పైన కీలక వ్యాఖ్యలు చేసిండు.
ఉమ్. ఉమ్.
దానిపైన ఫ్యాన్స్ మొత్తం ఫైర్ అవుతున్నారు. అసలు ఏమిటిది, అసలు ఎన్టీఆర్ని తొక్కేద్దాం అనుకుంటున్నారా?
ఉమ్. ఆయన ఎన్టీఆర్ తొక్కేద్దామని చూస్తే ముందు ఫ్యాన్స్ వెళ్ళి తన్నేస్తారు. ఇప్పుడు గెలిచారు, హ్యాపీగా ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్నారు, బ్రహ్మాండంగా ప్రభుత్వ పాలన చేస్తున్నారు. ఇలాంటి సమయంలో ఒళ్ళు బలిసి కొట్టుకోకూడదు. వాస్తవంగా వెంకటేశ్వర ప్రసాద్ అనే ఆయన సినిమాకి ఆయనకి ఏం సంబంధం లేదు. రాజకీయాలు అయితే రాజకీయాలు చేసుకోవాలా, కానీ గెలుపు బలుపు తలకెక్కి కొట్టుకుంటున్నట్టుగా అనిపిస్తుంది. ఇది నిజంగా అతను మాట్లాడుంటే చాలా తీవ్రమైన నేరం చేసినట్టు. ఆయనకి ఏం సంబంధమే? ఆయన ఎవరు? రాజకీయ నాయకుడు, రాజకీయాల్లో ఉండేది. ఆపేస్తా, చేసేస్తా ఇలాంటి మాటలన్నీ మాట్లాడినట్టు తెలుస్తుంది. వెంకటేశ్వర ప్రసాద్ గారు, మీ మాటలు వెనక్కి తీసుకుని ఖచ్చితంగా ఎన్టీఆర్ గారి ఫ్యాన్స్కి కానీ ఎన్టీఆర్ గారికి కానీ సారీ చెప్పి మీరు మళ్ళీ ప్రభుత్వంలో కొనసాగేలాగా మీరు వెళ్ళండి. అంతే తప్ప ఇష్టానుసారం నేను మాట్లాడతాను, ఎలా పడితే అలా మాట్లాడతాను, ప్రభుత్వం మా దగ్గర ఉంది కదా, ప్రభుత్వం ఎమ్మెల్యేని కదా నేను అనుకుంటే, చంద్రబాబు నాయుడు గారు నేను ఒక జనసేన ఎమ్మెల్యేగా చెప్తా, జనసేన కార్యకర్తగా అభిమానిగా చెప్తున్నాను, మీరు చేసింది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఈ తప్పు మీరు తప్పుని దిద్దుకోకపోతే మీకు తీవ్ర పరిణామాలు ఉంటాయి. ఈ ఎన్టీఆర్ ఫ్యాన్సే కాదు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కూడా మిమ్మల్ని కిందకి లాక్కొచ్చే బాధ్యత తీసుకుంటారు.
సార్, ఆయన మాట్లాడిన మాటలు మరీ దుర్భాషలాడింది. ఏంటంటే తన తల్లిని ఘోరంగా మాట్లాడడం అది చాలా తప్పు సార్.
ఎవరు మాట్లాడారు? వెంకటేశ్వర ప్రసాదా?
ఆయన గారే
తల్లిని మాట్లాడారని చెప్పి మనకు తెలియదు, కానీ తల్లిని మాట్లాడా?
మరీ తల్లిని అంటున్నారు.
తల్లిని మాట్లాడడం, తల్లిని మాడితే ఇప్పటికి తొక్కేసే వాళ్ళు కింద పడేసి, కానీ
సార్ ఆనా అని చెప్పేసి ఇట్లా
ఏదో మాట్లాడుంటాడు, నేను పూర్తిగా వినలేదు, కాకపోతే ఇదే విన్నాను. కానీ ఏదేమైనా సినిమాని, ఎన్టీఆర్ సినిమాని ఆపేస్తా, తోసేస్తా కెపాసిటీ నీకు లేదురా బాబు వెంకటేశ్వర ప్రసాద్ గారు. నిజంగా మీరు తప్పు చేసినట్టుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతవరకు బయటకు వచ్చి సారీ చెప్పలేదు. ఫ్యాన్స్ ఉడుకు చాలా కోపంగా ఉన్నారు. అలాగే ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేటటువంటి ఏ పని చేసినా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారు గారి తీవ్రమైన చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం ఈ వెంకటేశ్వర ప్రసాద్ మీద. ఒకవేళ లేదు ఆ వీడియో రాంగ్ అయితే ఇలాంటి వీడియోలు రాకుండా చూసుకునే బాధ్యత ప్రభుత్వాన్ని. కాబట్టి ఇలాంటి చెడ్డ పేరు వచ్చేటటువంటి ఏ కార్యక్రమం కూడా చేయకుండా చూస్తారని ఆశిస్తున్నాం.
ఆనా వారెందుకు చూస్తావు అసలు, ఇది కూలీ చూడు అంటే వేరే మాట్లాడుకుంటూ ఇట్లా కూలీ మూవీ చూడు, ఆ మూవీ ఎందుకు చూస్తావు అనేలాగా మాట్లాడుతున్నారు.
అది తప్పు, హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఎందుకంటే ఎన్టీఆర్ గారు కూడా చాలా
సినిమా ఫ్లాప్ అవుద్ది, ఆహ్, ఫ్లాప్ అయిద్ది అని కూడా
అది ఫ్లాప్ మూవీ.
అదే నేనేమంటానంటే అధికారం ఉన్నప్పుడు తల పొగరెక్కకూడదు.
అన్నాడు. అవును.
తల బిరిసెక్కకూడదు, తల పొగరుతో మాట్లాడకూడదు, అధికారం శాశ్వతం కాదు. మనం ఏమంటున్నాం, ఏమని చెప్పి వచ్చావు? ఎలాంటి కక్షలు కార్పణ్యాలు లేకుండా ఎవరిని కూడా కక్షపూరితంగా వ్యవహరించకుండా ఉండాలి, ఎవరి మీద కూడా ద్వేషం పెంచుకోకుండా ఉండాలని చెప్పేసి ప్రభుత్వంలోకి వచ్చాం.
అంటే ఇది జగన్మోహన్ రెడ్డి అన్నట్టు రెడ్ బుక్లో ఒక భాగం అంటారా?
జగన్మోహన్ రెడ్డి రెడ్ బుక్ ఎందుకు అవుతుంది? జగన్మోహన్ రెడ్డి రెడ్ బుక్ ఎప్పుడు పెట్టాడు? లోకేష్ కదా పెట్టింది.
కాదు, Nara Lokesh red book open చేసిండు అని చెప్పిండు కదా, అది నిజమే అంటారా? దీని ఇది కూడా అందులో ఒక భాగమే అంటారా?
అలాంటి బ్యాగం ఎందుకు అవుతుంది? రెడ్ బుక్ అమ్మో, రెడ్ బుక్ ఎన్టీఆర్కి సంబంధం ఏంది బాబు?
అసలు ఎన్టీఆర్ వీళ్ళని అసలు ఏమన్నాడు? అసలు ఎవరు పేరుకోడు, ఎవరిని ఏమన్నాడు అనడానికి అసలు ఎందుకు అసలు ఆయన ఆయన సినిమాల మీద కక్ష ఏంది వీళ్ళకంట?
ఆ కక్ష ఏం లేదు. ఒకవేళ ఎన్టీఆర్కి పర్సనల్గా వెంకటేశ్వర ప్రసాద్కి ఏమైనా కక్ష ఉందేమో, అందుకే కావాలని ఏదన్నా మాట్లాడుంటే మాట్లాడవచ్చు. ఒకవేళ మాట్లాడితే ప్రభుత్వంలో ఉన్నట్టు పెద్దలు చర్య తీసుకుంటారు. వెంకటేశ్వర ప్రసాద్ ఏం పెద్ద గొప్ప కాదు ఎన్టీఆర్ కంటే. నిజంగా ఒకవేళ అతను నిజంగా అని ఉంటే మాత్రం బాగానే కొవ్వెక్కినట్టే లెక్క.
Okay sir.
Thank you. Thank you.